హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మార్చి నెల aasara pensions bank account ఉన్న వాళ్ళకి రిలీజ్ కాబోతున్నాయండి. ఈ రోజు నుంచి రేపటి లోపల బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి దాదాపుగా 70% అంటే మొత్తం అన్ని జిల్లాలు అయితే రిలీజ్ కావండి. కొన్ని జిల్లాలు పెండింగ్ అయితే ఉంటాయి కంపల్సరీగా. ఆ పెండింగ్ ఉన్న జిల్లాలు మాత్రం ఫస్ట్ తారీఖు తర్వాతనే రిలీజ్ చేస్తారు. ఈ లోపల అంటే 30వ తారీఖు లోపలే కొన్ని జిల్లాలు అయితే రిలీజ్ కాబోతున్నాయి. నిన్న ఏమేమి జిల్లాలు రిలీజ్ కాబోతున్నాయి అనేది కూడా నేను వీడియో ద్వారా తెలియజేశానండి. కొన్ని జిల్లాలు మాత్రం పెండింగ్ కంపల్సరీ ఉంటాయండి. ఆ పెండింగ్ ఉన్న జిల్లాలు మాత్రం ఫస్ట్ తారీఖు తర్వాతనే రిలీజ్ అవుతాయి. కొన్ని జిల్లాలు ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. అంటే మనకి హైదరాబాదు, సికింద్రాబాదు, నిజామాబాదు, ఈ సిద్దిపేట వాళ్ళ గురించి మాత్రం మనకి ఇంకా ఫుల్ క్లారిటీ అయితే రాలేదు. ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏదైనా వస్తే తప్పకుండా వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తానండి. ఈరోజు ఏమేమి జిల్లాలు రిలీజ్ అవుతాయి అన్న ఇన్ఫర్మేషన్ మాత్రం నిన్నటి వీడియోలో పెట్టాను. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. ఆ వీడియో లింకు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఎప్పటి నుంచే స్టార్ట్ చేసేసారండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే కొద్దిగా లేట్ అవుతున్నాయి ప్రతి నెల. పోస్ట్ ఆఫీస్ ఉన్న వాళ్ళకి మాత్రం 30వ తారీఖు లోపలే కంపల్సరీ ఇచ్చేస్తారు దాదాపుగా. ఏదో 1-2 జిల్లాలు మాత్రం ఫస్ట్ తారీఖు దాటిద్ది. కానీ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి డీబీటీ సిస్టమ్ ద్వారా వేసే వాళ్ళకి మాత్రం చాలా లేట్ అవుతున్నాయి. అంటే ఫస్ట్ తారీఖు దాటిపోయి 1, 2, 3 తారీఖుల్లో కూడా పడుతున్నాయి ఒక్కోసారి. ఇకపోతే ఇంకొక విషయం, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా వేలు ముద్రలు పడని వారికి వచ్చే నెల నుంచి కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా అంటే ముఖ కవళికలు స్కాన్ చేసి దాని ద్వారానే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే చాలామంది చేతి రేఖలు అరిగిపోయి ఉంటాయి కదండి. దాదాపు చాలామందికి వృద్ధులకు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఈ వేలు ముద్రలు అయితే పడతలేదు. దానివల్ల పెన్షన్ ఆగిపోతుంది. 2-3 నెలలు కూడా తీసుకోలేకపోతున్నారు. దానివల్ల పెన్షన్ అనేది కట్ అయిపోతుంది వాళ్ళకి. దానివలన అధికారులకు కంప్లైంట్స్ వెళ్ళినాయి కాబట్టి ఈ కొత్త స్కానర్ ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలని అధికారులు అయితే నిర్ణయించారండి. సో అది ఆ సిస్టమ్ అనేది అంటే ముఖ కవళికల ద్వారా పెన్షన్ ఇచ్చే విధానం అనేది వచ్చే నెల నుంచి కానీ ఆ పై వచ్చే నెల నుంచి కానీ తీసుకొస్తారంటండి. ఇక ఏలు ముద్రలు పడని వాళ్ళకి ఇది మంచి గుడ్ న్యూసే అనుకోవచ్చు చాలామందికి.
అంతేకాకుండా ఇంకా కొత్త వాళ్ళకు కూడా పెన్షన్స్ అయితే వచ్చే నెల నుంచే ఇవ్వబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా.
వచ్చే నెల నుంచే ఇస్తారని అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. సో ఇప్పటి వరకు అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్చి నెల aasara pensions ఈరోజు రేపటి లోపల నేను చెప్పిన నిన్న వీడియో ద్వారా తెలియచేసిన ఆ జిల్లాలకైతే రిలీజ్ కాబోతున్నాయండి. మిగతా జిల్లాల అప్డేట్ వస్తే తప్పకుండా మీకైతే నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి, వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ వీడియోని కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.